ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంగోలు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగసత్యలత మరియు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి సతీమణి గీతాలత స్థానిక రంగారాయుడు చెరువు వద్ద గల వాకింగ్ ట్రాక్ పై ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు తాతా ప్రసాద్, తోటా నవీన తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించి పాంప్లెట్లు పంచారు. ఈ సందర్భంగా అసెంబ్లీ అభ్యర్థి సతీమణి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా,
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు.
కదులు చేత
పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ భగ భగ.
ఇక్కడున్న ఆత్మీయులందరికీ నా నమస్కారములు. గత ముప్పై మూడు సంవత్సరాలుగా మమ్మల్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా మే పదమూడవ తేదీ జరుగు పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులురెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న దామచర్ల జనార్దన్ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అందరూ ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ రంగారెడ్డి చెరువుగట్టు మీద మేము క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు, నేను ఇద్దరం కలిపి క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము. అంతా అంటే ప్రజలంతా కూడా బాగా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, అంతా బాగుంది. తప్పకుండా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మే పదమూడు జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా జనార్దన్ గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ కూడా తప్పకుండా మీ అమూల్యమైన ఓటు ఉపయోగించుకుని ఇద్దరిని.